తులారాశి. అమ్మ, మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి ఈ రోజున ఎదురు చూసిన విషయాలలో లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పటిదాకా మీరు ఎదురు చూస్తున్నది ఏ విషయంలోనైనా అయితే అది వృత్తికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా అవి చాలా చాలా మీకు అనుకూలంగా ఉండే విధంగా ఉంది. ముఖ్యంగా ఉన్నత స్థాయి వ్యక్తులతో వారి సహకారం మీకు లభ్యమవుతుంది. అలాగే విదేశీ ద్రవ్యం అంటే విదేశాల నుంచి వ్యక్తుల యొక్క సహకారం, ఆర్థిక సంబంధమైన విషయాలు, పలుకుబడి కలిగిన వ్యక్తులు, రాజకీయ నాయకులు, ఉన్నత అధికారంలో ఉండేవాళ్ళు మొదలైన వ్యక్తుల సహకారంతో ఆగుతూ వచ్చిన మీ పనులు ముందుకు వెళ్ళడానికి, అలాగే వారి యొక్క సహకారంతో మీకు ఏదైనా రుణాలకు సంబంధించి కానీ, లేకపోతే ఏదైనా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో వైద్యులను సంప్రదించిన విషయాలు కానీ అన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండడానికి, ఎదురు చూస్తున్న విషయాల్లో మీకు అది లాభదాయకంగా ఉంటూ ఏ విషయాలైతే మీరు అది ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, లేకపోతే శత్రువుల మీద విజయం కావచ్చు, నైపుణ్యాలు పెరిగే విషయంలో కానీ, లేకపోతే గృహ వాతావరణం కానీ అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటూ ఆరోగ్యం ముఖ్యంగా రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ అనుకూలమైన విష విధానంలో ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే విశాఖ నాలుగు పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు. ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాలలో మీరు పటిష్టంగా కొన్ని గట్టి నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. వ్యాపారులకి వ్యాపార అభివృద్ధి నిమిత్తం, అలాగే వృత్తిలో ఉండేవాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల్లోనూ కొంత ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఆ విషయంలో మీ ఆలోచనలు కొన్నిసార్లు మీకు కొంత అంటే నమ్మకాన్ని కొంత తగ్గిస్తున్నట్టుగా ఉన్నప్పటికీ కూడా ఎలాగన్నా సాధించగలను అన్నట్టుగా ఆ విషయంలో మీకు సహకారం అందించే ఆత్మీయ వ్యక్తులు అనేవాళ్ళు తోడ్పాటు అనేది లభిస్తుంది. అంటే ఆకస్మికమైన నిర్ణయాల వల్ల వెనుకబడిపోతూ ఉండే పరిస్థితులు ఎదురవుతున్నప్పటికీ కూడా ఆ నిర్ణయాలని మీకు పాజిటివ్ వేలో సూచించడానికి మంచి మిత్రులు కానీ, ఆకస్మికంగా మీకు చిన్ననాటి మిత్రుల సహకారంతో కానీ మీరు ఏర్పరచుకున్న నిర్ణయాల్లో మీకు వెన్నుతట్టి ప్రోత్సహించే వ్యక్తులు అనేవాళ్ళు ఎదురవడం, దానివల్ల మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. అనవసరమైన బెట్టింగ్లు మొదలైన వాటికి దూరంగా ఉండడం అనేది చాలా మంచిది. సంతాన వర్గం మీద దృష్టి సారిస్తారు. వారి యొక్క అభివృద్ధి నిమిత్తం మీరు కొత్త కొత్త ప్రణాళికలు చేస్తూ వారి కోసం ఏదైనా పెట్టుబడుల విషయంలో కానీ వారి అభివృద్ధి నిమిత్తం కానీ ఎక్కువ ఆలోచనలు చేయడానికి ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు.
ధనస్సు రాశి.
అమ్మ, మరి ధనుసు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యంగా ఏదైనా ఆధ్యాత్మిక ఆలోచనలు కానీ, లేకపోతే తండ్రి, పెద్దలు మొదలైన వారికి సంబంధించిన ఖర్చులు కానీ, వారితో పాటుగా ఉన్నత విద్య కొరకు శ్రమ పడుతూ, అంటే ఏదైనా హయ్యర్ ఎడ్యుకేషన్లో ఏదైనా డాక్టరేట్ రిలేటెడ్గా చేస్తున్న వ్యక్తులకి సరి అయిన గురువు లభించి వారి ద్వారా మీకు ఏదైనా మీరు పేపర్ పబ్లిష్ చేద్దాం అనుకుంటే ఆ విషయంలో మీకు అనుకూలతలు గోచరించే విధంగా ఉండడం అనేది మొదలైన దానికి ఆస్కారం ఉంది. అలాగే గృహ వాతావరణం కూడా చాలా వరకు మీరు ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల కూడా, అంటే కొంత ప్రశాంతత తగ్గడం వల్ల కూడా ఘర్షణాత్మకంగా ఉంటుంది. అయినప్పటికీ కొత్త విషయాలు నేర్చుకుంటూ మీ ఆలోచనలని మీరు సక్రమంగా ఉపయోగించుకుంటూ ఎలాంటి చికాకైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యంగా వాహనానికి సంబంధించి, గృహానికి సంబంధించి ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏదైనా గృహ నిమిత్తం వాటిని ఏదైనా రిపేర్లు చేయించడానికి కానీ, లేకపోతే నూతన గృహ ప్రారంభానికి ఏదైనా మీరు దానికి సంబంధించిన కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి కానీ ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు.